హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to MANA VIZIANAGARAM PVP PROPERTIES. Friends, మంచి ఇండివిడ్యువల్ హౌస్ 436 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండివిడ్యువల్ హౌస్ తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. విజయనగరం కేలుపురంకి అతి సమీపంలో ఈ individual house available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా 436 గజాల్లో వస్తుందండి. ఎంట్రన్స్లో వచ్చేసరికి 220 గజాలు ఖాళీ ప్లేస్ అయితే అవైలబుల్గా ఉందండి. ఫ్యూచర్లో ఇండివిడ్యువల్ హౌస్ కానీ అలాగే కమర్షియల్గా కానీ వినియోగించుకోవచ్చు. ఈ హౌస్ ముందర 40 అడుగుల బ్లాక్ టాప్ రోడ్ కూడా అవైలబుల్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. MANA VIZIANAGARAM PVP PROPERTIES చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. 2024లో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్సు అలాగే ప్రతి ఒక్క కస్టమర్ కూడా మన ఛానల్కి మంచిగా సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే 2024లో చాలా వరకు మన ఛానల్ ద్వారా ప్రాపర్టీసు అమ్మించాము, అలాగే కొనిపించామండి. చాలా వరకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా సపోర్ట్ చేసినందుకు, అలాగే MANA VIZIANAGARAM PVP PROPERTIES కూడా సబ్స్క్రైబర్స్ అందరికీ సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అలాగే 2025లో కూడా మీ అందరు సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ వీడియో కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.
Friends, ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. కంప్లీట్గా 5 ఇయర్స్ బిఫోర్ అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఎంట్రన్స్లో వచ్చేసరికి పార్కింగ్ ఏరియా అండి. హౌస్ అయితే చాలా బాగుందండి. ఈస్ట్ వైపు వచ్చేసరికి మంచిగా సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వటం జరిగింది. నార్త్ ఫేసింగ్లో మంచిగా డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈస్ట్ వైపు కూడా డోర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. ఈ హౌస్ అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. కంప్లీట్గా 436 గజాల్లో ఈ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. పూజా రూమ్ అండి, కిచెన్ కమ్ డైనింగ్ అండి.
బ్యాక్ సైడ్ వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. కంప్లీట్గా బ్యాక్ సైడ్ వచ్చేసరికి 100 గజాల వరకు సైట్ అయితే బ్యాక్ అవైలబుల్గా ఉందండి. ఈ హౌస్ మీద బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్ద సైజ్ అనమాట. 14 x 12 వస్తుందండి మాస్టర్ బెడ్రూము. కంప్లీట్గా వుడ్ వర్క్తో చాలా మంచిగా ఈ హౌస్ అయితే సేల్కి అవైలబుల్గా ఉందండి. ఇదండి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా ఈ హౌస్ వచ్చేసరికి 5 years before అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి 60 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా 436 గజాలండి. హౌస్ కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసరికి 200 స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రంట్ వచ్చేసరికి 222 గజాలు వస్తుందండి ఫ్రంట్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఎక్స్ట్రా స్పేస్ అండి. అది యూజ్ చేసుకోవడానికి, మొక్కలు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఓవరాల్గా 60 లక్షలు చెప్తున్నారు. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.